హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేసుకున్న తర్వాత రెస్ట్ ఎంతకాలం అవసరం? చాలామంది ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు, బట్టతలు ఉన్న వాళ్ళు చాలా కాలం రెస్ట్ అవసరమేమో, లేదా బెడ్ రెస్ట్ చాలా కాలం ఉండాల్సి వస్తుందేమో అని భయపడి ఈ సర్జరీ అనే దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు. సో అలా చేస్తూ చేస్తూ మన గ్రేడ్ ఆఫ్ బాల్నెస్ పెరిగిపోతూ ఉంటుంది. సో మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఉంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. నేను doctor Padmaja, consultant dermatologist at New Roots Skin and Hair Clinic, Hyderabad. So మీది ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 2-3 డేస్ వరకు మీకు కొంచెం pain, heaviness of the head ఉంటుంది. సో 3 to 4 days వరకు కూడా కొంచెం swelling around eyes, cheeks, face మీద స్వెల్లింగ్ రావడం జరుగుతుంది. సో మీకు ఒక్క 3-4 డేస్లో ఆల్మోస్ట్ మొత్తం అన్ని సిమ్టమ్స్ తగ్గిపోతాయి. ఇంకా మనం ఎక్స్టెండ్ చేయాలనుకుంటే మ్యాక్సిమం ఒక 1 వీక్లో మీరు కంప్లీట్గా నార్మల్ అయిపోతారు. సో ఒక 1 వీక్ వరకు మేము మిమ్మల్ని ఇండోర్స్ ఉండమని అడ్వైస్ చేయడం జరుగుతుంది. బయటికి ఎక్కువ సన్ ఎక్స్పోజర్, తర్వాత పొల్యూషన్కి ఎక్స్పోజర్ లేకుండా చూసుకోమని అడ్వైస్ చేయడం జరుగుతుంది. అంతేకాని ఇంట్లో యాజ్ సచ్ బెడ్ రెస్ట్ లాగా ఏమీ అవసరం ఉండదు. మీ రొటీన్ యాక్టివిటీస్ మీరు క్యారీ ఆన్ చేసుకోవచ్చు. కాకపోతే హెడ్ ఎక్కువ బెండ్ చేయకుండా స్ట్రేట్ లెవెల్లో పెట్టుకొని ల్యాప్టాప్ చూసినా, ఫోన్ చూసినా, మీరు ఏదైనా బుక్ కానీ పేపర్ కానీ చదవాలనుకున్నా ఐ లెవెల్లో పెట్టుకొని మీరు యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. అండ్ మీకు ఉండే పెయిన్, స్వెల్లింగ్ వాటన్నిటికీ కూడా మేము పెయిన్ కిల్లర్స్, కొన్ని టాబ్లెట్స్ ఇస్తాం కాబట్టి all those symptoms can be easily managed. So ఒక 1 వీక్ మీరు టైం పెట్టుకుంటే మీరు సేఫ్గా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ అనేది చేయించుకోవచ్చు. Thank you.